శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వచ్చేటువంటి ఆశ్వయుజ మాసంలో పాడ్యమి మొదలుకొని దశమి వరకు కూడా శరన్నవరాత్రులు, వీటిని దేవీ navaratrulu అని కూడా మనందరం పిలుచుకుంటాం. ఈ నవరాత్రులలో అమ్మవారిని విశేషంగా archana చేయటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఒక్కొక్కరు తమ తమ ఆచారాల ప్రకారముగా అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్వరూపముగా భావన చేసుకుంటూ విశేషమైన అర్చనలు, పూజాధికారులన్నీ కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది బాలాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారంతో మొదలుకొని అర్చనలు చేస్తారు. మరికొంతమంది స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా మొట్టమొదటి రోజు archana చేసుకుంటూ చేస్తూ ఉంటారు. మరికొంతమంది మార్కండేయ పురాణంలో చెప్పిన విధముగా ప్రథమం శైలపుత్రి అమ్మవారి యొక్క ఆరాధనతో మొదలుకొని అర్చనలు చేస్తూ ఉంటారు. ఎవరు ఏ విధంగా చేసినప్పటికీ కూడా ఈ శరన్నవరాత్రులలో అమ్మవారికి విశేషముగా అత్యంత భక్తియుక్తులై archana చేయడం చాలా ప్రధానం. శరదృతువులో ఈ యొక్క navaratrulu వస్తాయి కాబట్టి వీటిని శరన్నవరాత్రులు అని మనందరం కూడా పిలుచుకుంటాం. మనకి మొత్తం 4 రకాల navaratrulu ఉన్నాయి. అందులో ఈ శరన్నవరాత్రులు అనేవి ఒకటి. ఈ శరన్నవరాత్రులలో ప్రధానంగా అమ్మవారికి అర్చనలతో పాటు ప్రతిరోజు కూడా Lalitha sahasranama స్తోత్రాన్ని పారాయణ చేయటం, కుంకుమార్చన చేయడం వంటివి చేస్తూ ఉండాలి. అది అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి ఒక మంచి మార్గం. వాటితో పాటుగా Lalitha sahasranama స్తోత్రంలో చెప్పిన విధముగా సువాసిన్యర్చన ప్రీత, సువాసినులకి ఎప్పుడైతే మనం archana చేస్తామో అమ్మవారు చాలా సంతోషపడతారు. కాబట్టి కుదిరితే ప్రతిరోజు, లేకపోతే ఏదైనా ఒకరోజు సువాసినులకు archana చేసుకోవడం, వారికి వస్త్రాలు, ఆభరణాలు వంటివి ఇవ్వడం అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి చాలా మంచి మార్గం. వాటితో పాటుగా 2 సంవత్సరముల నుండి 10 సంవత్సరముల లోపు ఉన్నటువంటి బాలికలకు కుమారి archana చేసుకుంటారు. కుమారి, త్రిమూర్తి, కళ్యాణి, రోహిణి, కాళిక, చండిక, శాంభవి, durga, భద్ర మొదలైనటువంటి పేర్లతో archana చేసుకునటం అమ్మవారి అనుగ్రహం పొందడానికి చాలా మంచి మార్గములు. ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి నైవేద్యాలతో, పిండి వంటలతో అమ్మవారిని archana చేసుకోవాలి ఈ శరన్నవరాత్రులలో. మొట్టమొదటి రోజు ఈ నవరాత్రులకి ఎటువంటి విఘ్నాలు రాకుండా గణపతి పూజతో మొదలుపెట్టుకుని మండపారాధన, నవదుర్గలతో పాటు ప్రతిరోజు అమ్మవారి స్వరూపాలకి archana చేస్తామో ఆయా అమ్మవార్లందరినీ కూడా ఆవాహన చేసుకోవడం, కలశస్థాపన చేసుకోవడం, కొంతమంది కుదిరినటువంటి వారు విగ్రహ స్థాపన కూడా చేసుకుని అమ్మవారికి అర్చనలు అవి కూడా మొట్టమొదటి రోజు నుండి మొదలు పెడతారు. ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము మరికొంతమంది త్రికాలార్చన మొదలైనటువంటివి చేస్తూ ఉంటారు. అమ్మవారి సమీపంలో అఖండ దీపారాధనను కూడా స్థాపన చేసుకోవాలి. మొట్టమొదటి రోజు నుండి దీక్ష పూర్తయ్యే వరకు విజయదశమి పర్యంతము కూడా మనస్సులో నిత్యము అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటూ మరే ఇతర ఆలోచనలు లేకుండా అమ్మవారికి విశేషముగా అర్చనలు అనేటువంటివి చేసుకోవాలి. వీటితో పాటుగా మనందరికీ బాగా తెలిసినటువంటిది chandi పారాయణ, హోమము ఎవరి వీలుని బట్టి వారు చేస్తూ ఉండాలి. చండీని durga సప్తశతి అని కూడా మనం పిలుచుకుంటాము. మార్కండేయ పురాణములో ఇది అంతర్భాగంగా ఉంటుంది. అందులోనే అసలు chandi హోమము కానీ పారాయణ కానీ చేసుకోవటం వల్ల వచ్చే ఫలితాలను చెప్పడం జరిగింది. అందులో కొన్ని ప్రధానమైన శ్లోకాలను మనం తీసుకున్నట్లయితే తస్య విత్తర్ధి విభవైర్ధనదారాది సంపదాం, అలాగే సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. వీటితో పాటుగా ఐశ్వర్యం యత్ ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపద శత్రుహాని పరోమోక్షస్తూగితే సానకింజనై అని సాక్షాత్తుగా కొన్ని శ్లోకాలు అమ్మవారు చెప్పడం జరిగింది. ఈ యొక్క chandi పారాయణ కానీ హోమం కానీ చేసుకోవటం వలన ధనము, ఐశ్వర్యము, మంచి ఆరోగ్యము, అభివృద్ధి, శత్రువుల నుండి మనకి విముక్తి, శత్రు బాధలు తొలగించడం మొదలైనటువంటివి అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా అత్యంత భక్తియుక్తులై ఎంత ఆర్భాటంగా ఎంత వైభవంగా మనం పూజను చేసినప్పటికీ కూడా మనస్సులో అమ్మవారి నామస్మరణ భక్తి భావన లేకపోతే అదంతా కూడా వ్యర్థం అవుతుంది. మనకి పరిపూర్ణమైనటువంటి ఫలితం కావాలంటే నిత్యము కూడా చక్కగా అమ్మవారి నామస్మరణని మనస్సులో చేసుకుంటూ ఈ అర్చనలన్నీ కూడా కొనసాగించడం అనేది మనకి పరిపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని మనకి కలుగు చేస్తుంది. కాబట్టి అందరూ కూడా ఎటువంటి మరే ఇతర ఆలోచనలు లేకుండా మనస్సులో నిత్యము అమ్మవారిని స్మరణ చేసుకుంటూ ఈ శరన్నవరాత్రులలో అమ్మవారికి అర్చనాదులు అన్నీ కూడా చేసుకోండి.
అర్చనా ప్రదేశాలలో 20-30 పేర్లతో పేరు గోత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే కుటుంబ పెద్ద యొక్క పేరు గోత్రాలు ఉచ్చారణ చేస్తామో అప్పుడు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహము కుటుంబం మొత్తానికి కూడా కలుగుతుంది. నిజానికి చెప్పాలంటే అసలు పేరు గోత్రాలు చెప్పకుండా కూడా అమ్మవారికి archana చేసుకుంటే అమ్మవారికి తెలుసు మనల్ని ఎంతవరకు అనుగ్రహించాలో. కాబట్టి ఒకవేళ మీరు ఏదైనా మండపంగా ఏర్పాటు చేసుకుని ఒక పురోహితుడిని ఏర్పాటు చేసుకుని మీరు పూజలు అవి చేసుకుంటున్నట్లయితే 20-30 పేరు గోత్రాలు ఇవ్వకుండా ఇంటి పెద్దల పేరు గోత్రాలు ఇచ్చుకుని archana చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఆ పురోహితులు వచ్చిన తర్వాత పూజ కన్నా కూడా ఎక్కువ పేరు గోత్రాలు చదవడానికే సగం సమయం సరిపోతుంది. వచ్చిన పురోహితులకి ఎంత ఎక్కువ సమయం మనం archana చేయడానికి ఇస్తే వారు కూడా అంత చక్కగా చేయించడానికి మనం కూడా అవకాశం ఇచ్చినటువంటి వారు అవుతాం. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుని మరి ఏ ఇతర ఆలోచనలు లేకుండా భక్తి భావనని మనస్సులో నింపుకుని అమ్మవారు మీ ఎదురుకుండా ఉన్నది మండపము, కలశము, విగ్రహమే అని భావన చేసుకోకుండా సాక్షాత్తుగా అమ్మవారే మీ ముందు కూర్చున్నారనుకుని చక్కటి మనస్కులై మనస్సులో అమ్మవారి నామస్మరణ అది చేసుకుంటూ ఈ అర్చనాదులన్నీ కూడా చక్కగా చేసుకుని మీరందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము. ఎవరైతే archana చేసుకుంటున్నారో వారికి మాత్రమే ఉండదు అమ్మవారి యొక్క అనుగ్రహము. వారితో పాటుగా వారికి సహకరించినటువంటి వారికి, చూసిన వారికి, అమ్మవారి పూజ జరుగుతున్నప్పుడు ఆ శ్లోకాలు మంత్రాలు విన్న వారికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మనం చెప్పుకున్న విధముగా భక్తి భావనని మనస్సులో నింపుకుని కలవు స్మరణాన్ముక్తి, కలికాలంలో ఎంత స్మరణ చేసుకుంటే అంత ఫలితం కలుగుతుంది. కాబట్టి స్మరణ చేసుకుంటూ అమ్మవారికి అర్చనలు అవి చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతూ మీ చుట్టుపక్కల వారందరికీ కూడా ఆ అనుగ్రహం కలిగే విధంగా చేయండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.